శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
నమస్తే అండి.
చెప్పండి.
అంటే ఇప్పుడు Congress పరిపాలన ఏ విధంగా ఉంది తెలంగాణలో?
ఇంకా ఏం బాగుంది, ఇగో బస్సులు మాకైతే అక్కడ 127 బస్సులు లేవు, అసలు బస్సులే లేవు, అన్ని పైసల బస్సులే వేస్తున్నారు.
అంటే ఇప్పుడు కొత్త బస్సులు తీసుకొచ్చారు అనేసి అన్నారు 500 బస్సులు.
అవే ఎక్కువ ఉండయి.
కొత్త బస్సులు వచ్చాక కూడా దాంట్లో ఆర్డినరీ వచ్చేసి 350, 100 వచ్చే
ఈ రూట్లో మణికొండ బాగానే ఉండయి, అక్కడ కోటిపోయే బస్సులు లేవు, అసలు లేవు.
అంటే టైంకి లేవా లేకుంటే మీకు అందట్లేదు?
టైంకి లేవు, మాకనే కాదు ఈ టైంకి ఉండవు ఎప్పుడు. 7ంటికి పొద్దుగాల 7ంటికి ఉంటాయి తప్ప పనికొచ్చే టైంలో ఎప్పుడు ఉండవు. అందరికి ప్రాబ్లం ఉంది, నా ఒక్కదానికి కాదు, అందరిది ఉంది కాబట్టి నేను చెప్తున్నా, అందరం అనుకుంటాం కాబట్టి. ఇంకా ఈ బస్సులు పెట్టిన టైంలో నాకు ఈ పుస్తకాల తాడు కూడా పోయింది, 2 తులాలు
అంటే అరే ఇది ఫ్రీ బస్సు పెట్టడం వల్ల.
పెట్టంగానే పోయింది. 2 లక్షలు అడ్వాన్స్ కట్టినట్టు నేను బస్సుకు, ఉత్తగా వచ్చినట్టు అయితే నాకు అనిపిస్తలేదు.
అరే
అది
సో మరి ఏమైనా కంప్లైంట్ ఇవ్వడం చేశారా?
చేసిన ఇంకా దొరకదమ్మా బస్సులో పోయింది అని అన్నారు.
ఏమన్నారు? అలా అలా ఎలా ఉంటుంది?
సీసీటీవీ లాంటివి ఏమైనా ఉన్నాయన్నారా బస్సుల్లో?
బస్సులో సీసీటీవీ ఉంటుంది కదా.
ఉండేది అక్కడ బస్సులలో లేదు లేదు.
అంటే మీ బస్సులో జర్నీ చేస్తుంటే వెళ్ళింది, రెస్పాన్సిబిలిటీ అనేది ఉండాలి కదా అనేసి.
ఆ బస్సులలో ఇక్కడ అప్పల కాడ దిగినా చూసుకుంటే లేదు. ఇంకా
అదే రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా, మీ బస్సులో జర్నీ చేసింది అంటారు కదా, ఆ విధంగా.
అంటున్నాం కానీ ఇంకా అట్లా ఎంతమందో అమ్మ ఎవరు చూస్తారు, చాలా జరుగుతున్నాయి అని అంటున్నారు. పర్సులు ఫోన్లు అన్నీ అన్నీ పోయినాయి.
అంటే ఒక బస్సు విషయంలోనే ఈ పాలన సరిగ్గా లేదా లేకుంటే వేరే ఏ విధంగా ఉంది?
ఈ బస్సు వేసినాక చాలా మందికి నష్టం తప్ప లాభం ఏం లేదు. ఆహా, టెన్షన్ టెన్షన్ తప్ప ఇంకేం లేదు. ఇప్పుడు కమ్మలు పెట్టుకుందానా 10 రూపాయల కమ్మలు పెట్టుకొని తిరుగుతున్నాం.
అంటే ఒక బస్సులో మాత్రమే Congress పరిపాలన ఇబ్బందిగా ఉంది, మిగతా విషయంలో బాగానే ఉందా?
మిగతా కూడా ఏమున్నాయి, ఏం లేవు. ఏం ఇగో ఇండ్లు కట్టుకుంటే వాళ్ళకు గ్యాస్ మాకైతే అస్సలే లేదు, గ్యాస్ ఇచ్చిందే లేదు.
ఏది మన గ్యాస్ సిలిండర్ గిట్ల ఇచ్చారు.
కానీ ఆ ఇండ్ల కాడ కూడా మాకు బిల్లు ఏం రాలేదు, ఏమి లేవు. ఇచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు, ఏని వాళ్ళకి ఇస్తలేరు.
అంటే ఎప్పుడు బాగుంది? మన KCR ఉన్నప్పుడు బాగుండనా?
KCR ఉన్నప్పుడే బాగుండే.
ఇప్పుడు ఒకవేళ మీరు చెప్పాలంటే ప్రభుత్వానికి ఏం చెప్తారు?
మేమేం చెప్తాం, మాకంతా తెలియదు కానీ నా మనసులో ఉన్న నేను చెప్పిన.
సరే, నెక్స్ట్ టైం ఎవరు వస్తారు మరి? ఒక్క నిమిషం, నెక్స్ట్ టైం
వచ్చినప్పుడు వాళ్ళు చేసేది లేదు, వీళ్ళు చేసేది లేదు.
ఎందుకు ఇప్పుడే మీరే అన్నారు కదా KCR గారు ఉన్నప్పుడే బాగుందని.
చాలా వాళ్ళని వీళ్ళు తిట్టుకుంటా, వీళ్ళు వాళ్ళని తిట్టుకుంటా తప్ప ఇంకా ఏం లేదు.